విశ్వాసము ఇంకొక దానితో ముడి ముడిపడి ఉంటుంది. దేనితో ముడిపడి ఉంటుంది? క్రియలతో ముడిపడి ఉంటుంది కదండి. విశ్వాసము క్రియలతో క్రియలకు సంబంధించింది. క్రియలు లేని విశ్వాసము మృతము. నా అంతకు నేను దేని గురించి పరిశీలించుకోవాలి, శోధించుకోవాలి? నా అంతకు నేను శోధించుకోవాలి, ఒక పరీక్ష పెట్టుకోవాలి. నేను చేస్తున్నది, నేను వెళ్తున్నది, నేను వింటున్నది, నేను ఆలోచిస్తున్నది దేనికి సంబంధించినది, నేను మాట్లాడుతున్నది, నా సమయము దేంట్లో వెచ్చిస్తున్నాను, ఎందులో గడుపుతున్నాను అని ఎవరంతకు వారము పరిశీలించుకొని శోధించుకొని ప్రూవ్ చేయబడాలి. లేదు లేదు నేను దేవునికి సంబంధించిన మాటలనే వింటున్నా, లేదు దేవుని క్రీస్తు వారికి సంబంధించిన మాటలే మాట్లాడుతున్నా, ఆలోచనలే చేస్తున్నా అని యథార్థంగా మనంతకు మనము ప్రూవ్ చేయబడాలి. ఒకరు చెప్పాల్సిన అవసరంలా. దీనినే దేవుడు కోరుకుంటున్నాడు. ఎంతవరకు విశ్వాసములో ఉన్నాం, ఈ విషయములో నీ అంతకు నువ్వు, మనంతకు మనము పరిశీలించుకుంటున్నామా లేదా, పరీక్షించుకుంటున్నామా లేదా? ఇది చాలా ప్రాముఖ్యమైన విషయాలండి. క్రైస్తవ జీవితంలో ఆత్మీయంగా ఎదగాలి అంటే యథార్థమైన నిర్ణయము తీసుకోవడంలో మనంతకు మనమే ప్రయత్నం చేయాలి.